అక్టోబర్ 26, 1938, 566వ భాషణం. ఆర్యధర్మం అని ఒక తమిళ పత్రిక. దానిలో వైరాగ్యంపై ఒక వ్యాసం ఉంది. ఒకరు అడిగిన ప్రశ్నకు బదులుగా శ్రీ భగవాన్ దానిని చదివి వినిపించారు. దాని సంగ్రహం ఇది. వైరాగ్య is equal V plus రాగ is equal విగత రాగ, బ్రాకెట్లో అనాసక్తి లేదా సంగరహితము. వివేకులకే వైరాగ్యము సాధ్యం. జనసామాన్యం దాన్ని సరైన అర్థంలో వాడరు. ఉదాహరణకు, తాను సినిమాలకు పోరాదని నిశ్చయించాడు, వానికది వైరాగ్యము. ఇట్లు పదాల నానుడుల అపప్రయోగం తరచూ కానవస్తుంది. మనం సాధారణంగా వినేదే కుక్క ఉంది రాయి లేదు, రాయి ఉంది కుక్క లేదు అని. కుక్కపై విసరటానికి రాయి సమయానికి దొరకలేదని దాని సామాన్య అర్థము. కానీ ఆ నానుడికి వేరే లోతైన అర్థముంది. దానికి ఒక కథ. ఒక ధనికుని ఇల్లు కాపలా కట్టుదిట్టంగా ఉంది. ద్వారస్తంభానికి గొలుసుతో కట్టి ఒక క్రూర జాగిలము. నిజానికి ఆ కుక్క, ఆ గొలుసు అత్యంత నిపుణ శిల్పాలు. వానిలో జీవకళ అంతగా ఉట్టిపడేట్టు రాతిలో చెక్కారు. దారిన పోతూ ఒకడ ఉగ్ర శునకాన్ని చూసి భయపడి తప్పించుకోబోయి గాయపడ్డాడు. దానిపై జాలి చెంది, వానిపై జాలి చెంది తెలిసిన వాడొకడు అది నిజమైన కుక్క కాదని, శిల్పమేనని వానికి తెలియజేశాడు. మరొక మారటుగా పోతున్నప్పుడు వాడే ఆ శిల్ప నైపుణ్యంతో మెచ్చుకున్నాడు.
నైపుణ్యాన్ని ఎంతో
నైపుణ్యాన్ని ఎంతో మెచ్చుకున్నాడు. పూర్వపు తన భయం మరిచిపోయాడు. అంటే అది కుక్క అనుకున్నంత కాలం దాన్ని మలచిన రాతిని చూడలేదు. అది శిల్పమని తెలిసాక తన్ను భయపెట్టిన క్రూర శునకం కనిపించలేదు. ఈ సామెత అందుకు. అలాంటిదే మరొకటి ఉన్నది. గజం కలపను కప్పుతుంది, కలప గజాన్ని కప్పుతుంది. ఇక్కడ ఆ గజం కొయ్య ఏనుగు.
నాన్న, ఇప్పుడు ఇది అర్థమైంది నాయన. వివేకులకే వైరాగ్యం సమకూరుతుంది. వివేకం లేని వాళ్ళకి వైరాగ్యం రాదు. అందుకని వివేక వైరాగ్యం అంటారు దాన్ని. అవి రెండింటిని జంట పదాలకు వాడతారు. వివేకం అంటే నిత్యానిత్య వస్తు వివేచన జ్ఞానం కలిగి ఉండుట. ఏది నిత్యమైనది, ఏది అనిత్యమైనది అన్నటువంటి ఒక వస్తు విభేదత్వాన్ని తెలుసుకొని ఆ నిత్యమైన దాన్ని పట్టుకొని అనిత్యమైన దాన్ని వదలగలగడమే వివేకం. ఈ వివేకం కలగాలి అని అంటే వైరాగ్యం ఉండాలి. వివేకవంతులు మాత్రమే విరాగం కలిగి ఉంటారు. విరాగం ఆయన ఇచ్చినాడు. అనాసక్తి, ఆసక్తి లేకపోవడం. ఏనన్నా సంసారంలో ఉండటం ఉండకపోవడం కాదండి, అనాసక్తి, ఆసక్తి లేకుండా ఉండడం. ఏమండి? కాబట్టి ఆ రకమైనటువంటి పూర్వకాలంలో మడకలు ఉన్నాయి. మేడు పట్టుకొని దున్నమన్నాడు పెద్ద ఆయన యజమాని. వాడు జవేరి పనతనే పట్టుకున్నాడంట కిందనే. మా యజమాని మేడు పట్టుకుంటేనే సంతోషిస్తామన్నాడు, కింద పనతే పట్టుకుంటే ఇంకెంత సంతోషిస్తాడు అని పనత పట్టుకుని దున్నగలడా అండి? పనత అంటే కింద నాగల కింద వెనక భాగం ఉంటుంది, కర్రు కింద, దాన్నే పట్టుకున్నాడంట ఒకడు. దున్నుతాడా? దున్నగలడా? లేదు కదా. అలా ఏది వివేకం ఏది వైరాగ్యం తెలిసి ఉండాలి. తెలియకపోతే కుదరదండి. ఆ రకంగా దీనికి ఒక కథ చెప్పాడు పరమాత్మ భగవాన్. ఏమని? ఒక ఇంటికి ద్వారం దగ్గర ఉగ్రమైనటువంటి కుక్క గొలుసుతో కట్టేసింది, భయంకరంగా ఉంది. దాన్ని చూసి ఒక వ్యక్తి భయపడి పరిగెత్తపోయి పడిపోయి దెబ్బలు తగిలించుకున్నాడు. అది చూసి మన రాజులపాలెం ఆశ్రమానికి వచ్చేటువంటి వాళ్ళు రమణ భాషణలు విన్నవాళ్ళు, అరే అబ్బాయి నువ్వేం బాధపడిపోకు, ఆ కుక్క శిల్పి చెక్కినటువంటిది శిల, కానీ దానిలో జీవకళ ఉట్టి పడుతుంది, కుక్కే అన్నట్టుగా ఉంది, నువ్వెందుకు దాన్ని తొందరపడబాకు, అలా ఇబ్బంది పడద్దు అని సలహా ఇచ్చాడు. ఆ రోజు నుంచి ఆ వ్యక్తి దాని దగ్గరగా చూస్తూ వెళ్ళేవాడు. అంటే ఆయనకు కుక్కను చూసినప్పుడు రాయి లేదు, రాయిని చూసినప్పుడు కుక్క లేదు. ఆ సామెత ఆయన చెప్పింది ఏమని? కుక్క ఉంది రాయి లేదు, రాయి ఉంది కుక్క లేదు. ఈ సామెత అందుకని వచ్చింది. రాయి ఉంది కుక్క ఉందంటే కొట్టేదానికి అనుకోబాకండి, అది అదే ఉన్నట్టుండి రాయి కుక్క అంటే మనకు రాళ్లతో కొట్టు కొట్టి అది వస్తుందేమో అనుకుంటున్నారు. అది కాదు. రాతి కుక్కను చూసినప్పుడు అది ఆయనకి రాయని తెలియదు కాబట్టి కుక్కనే చూశాడు, అప్పుడు అక్కడ రాయి లేదు. కానీ మీలాంటి వాళ్ళు సత్సంగము విన్నటువంటి వాళ్ళు చెప్పినప్పుడు ఓహో ఇది రాయా అని ఎప్పుడైతే రాయిని చూశాడో అక్కడ కుక్కలేదు. ఇప్పుడు అర్థమైందండి? అందుకని ఈ సామెత వెలుగులోకి వచ్చింది. రాయి ఉంది కానీ కుక్క లేదు, కుక్క ఉంది కానీ రాయి లేదు. ఇది మనం చాలాసార్లు అనుకున్న వేదాంతంలో సర్పరజ్జు భ్రాంతి ఇదే. చీకటిలో వెళ్ళే వ్యక్తికి మసక చీకటి, తాడు పాములాగా ఉంది. అప్పుడు ఆ వ్యక్తికి అక్కడ ఉన్నది తాడా పామా? పాము. పామును చూశాడు, గడగడ వణికాడు, పడిపోయాడు, చెమటలు పట్టాయి. కానీ రాజులపాలెం ఆశ్రమానికి సత్సంగం వచ్చే వరకు ఒకతను టార్చ్ చేశాడు. అరే అబ్బాయి భయపడద్దురా, చూడరా. ఓహో, ఒరే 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 అనా, నేను పాము అనుకొని భయపడ్డాను కదనా, చూడరా బాబు, అక్కడ తాడు. పామును చూసినప్పుడు తాడుంది అక్కడ? లేదు. తాడును చూసినప్పుడు పాము లేదు. రైట్, అది వేదాంతం. అలా సంసారములో మనం ఉంటూ సంసారాన్ని కూడా జ్ఞానంగా మార్చుకోవచ్చు. 24 అవర్స్ తాగదామా తిరగదామా ఇది కాదు కావాల్సింది. ఇప్పుడు అర్థమైందా? అందుకని భగవాన్ రమణ మహర్షి నాయన రాయిని చూస్తే కుక్క లేదు, కుక్కను చూస్తే రాయి లేదు. రెండో విషయం కూడా చెప్పాడు. గజం కలపను కప్పుతుంది, కలప గజాన్ని కప్పుతుంది. ఇది అర్థమైందా? ఒక అతను కొయ్యి ఏనుగుని చేసి పెట్టాడు. అది నిజమైన ఏనుగని చూసినప్పుడు కొయ్యి కనబడలా. ఓహో, దాన్ని తట్టి చూసి ఇది చెక్కది, కొయ్యది. ఇప్పుడు కొయ్య ఏనుగున్నప్పుడు గజం లేదు. అందుకని ఆ గజం మొత్తం చెక్క కప్పేసింది, ఆ చెక్క మొత్తాన్ని ఏనుగు కప్పేసింది, కుక్క రాయిలాగానే. ఏమన్నా అర్థమైంది? ఆ రకంగా మనం సంసార ప్రపంచములో కూడా నడవాలి తెలివిగా. ఈ వైరాగ్యము లేకపోతే, ఈ వివేకం లేకపోతే మనం పడిపోతా ఎర్రగడ్డలన్నా పడిపోతాం. కాబట్టి ఎర్రగడ్డలన్నా పడిపోయినట్టుగానే మనం కూడా పడిపోతాం అని మనకు భగవాన్ రమణులు ఈ గొప్ప విషయాన్ని మనకు సెలవిచ్చారు.